ప్రముఖ కవి A C B additional S P Losari Sudhakar రచించిన కవితలు హృదయాంతరాల్లోనుంచి పుట్టుకొచ్చిన కవితలని వక్తలు పేర్కొన్నారు. లోసారి సుధాకర్ రచించిన ఆయుధం లాంటి మనిషి కవిత సంపుటి పరిచయ కార్యక్రమాన్ని సాహితీ స్రవంతి ఆధ్వర్యంలో అనంతపురంలోని ఉపాధ్యాయ భవన్లో అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కేంద్ర సాహిత్య అవార్డు గ్రహీత రాచాపాలెం చంద్రశేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సాహితీ స్రవంతి జిల్లా అధ్యక్షురాలు డాక్టర్ ఎం ప్రగతి అధ్యక్షతన జరిగిన ఈ పరిచయ కార్యక్రమంలో అనంతపురం రూరల్ డీఎస్పీ వెంకటేశులు, మరో డీఎస్పీ వెంకట శివారెడ్డి, సాహితీ స్రవంతి రాష్ట్ర అధ్యక్షులు కంగార మోహన్ తదితరులతో పాటు పెద్ద ఎత్తున సాహితీ ప్రియులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ లోసారి సుధాకర్ అటు వృత్తిని ఇటు ప్రవృత్తి అటు వృత్తిని ఇటు ప్రవృత్తి కవిత వ్యాసంగాన్ని ఇటు ప్రవృత్తి కవిత వ్యాసంగాన్ని సమన్వయం చేసుకుంటూ ఏకంగా నాలుగు పుస్తకాలు రచించడం గొప్ప విషయమన్నారు. ఆయన రచించిన కవితల్లో ఎక్కువగా సమాజాన్ని మేల్కొల్పే విధంగా ఉన్నాయన్నారు. సుధాకర్ రచించిన కవితలు మూడు విశ్వవిద్యాలయాల్లో పాఠ్యాంశాలుగా చేర్చాలంటే వాటి గొప్పతనం ఏమిటి అనేది మనం అర్థం చేసుకోవచ్చు అని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి అనంతపురం జిల్లాలోని పలువురు సాహితీ ప్రియులు పాల్గొన్నారు.
ఒకరోజు హడావిడిగా వెళ్తూ ఉన్నాడు, ఒక కేసు ఇన్వెస్టిగేషన్ కోసం దేనికో వెళ్తా ఉన్నాడు, రెడీ అవుతున్నాడు. నేను వెళ్తున్నాను, నేను స్కూల్ టీచర్. ఆ రోజు నాకు పోయేసి ఉండడం వల్ల ముందే లాడ్జ్కి ఆ రూమ్ దగ్గరికి వెళ్తాను.
మా బ్యాచ్మేట్, నా యొక్క సహోదరుడు, మన పుస్తక రచయిత అయిన సుధాకర్ గారికి, పెద్దలకి, ఇక్కడ విచ్చేసిన చాలామంది తెలుగు పౌరులు ఉంటారు, అందరికీ కూడా నా యొక్క నమస్కారం. నేను చెప్పాలంటే ఇందాక సార్ చెప్పినట్టు మాది వృత్తి వేరు, ప్రవృత్తి వేరు. ఎంతసేపు ఉన్న పోలీస్ వ్యవస్థలో రకరకాల ఒత్తిళ్ళు ఉంటాయి మాకు. ఆ ఒత్తిళ్ళు కనీసం ఫ్యామిలీ మెంబర్స్ కూడా పట్టించుకోవడానికి టైం ఉండదు మాకు. ఇంట్లో ఏ ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్ పోవడానికి టైం ఉండదు. బయట ఎవరైనా మా బంధువులు ఎక్కడైనా ఏదైనా పెళ్ళి కానీ లేకపోతే ఏదైనా ఇంకో కారణాలు ఉంటే వెళ్ళి చూడలేకపోతున్నాం. ఇంత ఒత్తిడిలో ఉండి కూడా ఇటువంటి పుస్తకాలు రాస్తున్నా అంటే అన్న చాలా సంతోషం అన్న, నీకు ఇంత టైం దొరుకుతుందో. అందరూ ఉండే ఇరవై నాలుగు గంటలే, కానీ ఆ ఇరవై నాలుగు గంటలు ఎలా సద్వినియోగం చేసుకోవాలన్నది అన్న చూసి నేర్చుకున్నాను. చాలా సంతోషము. సో ముఖ్యంగా చెప్పాలంటే ఒక పుస్తకం రాయాలంటే చాలా అంతర్మథనం ఉంటుంది. ఎక్కడ కూడా విమర్శలు తావుండకూడదు, సద్విమర్శ ఉండాలి, ప్రజలకు ఒక మంచి మార్గదర్శకం ఉండాలి. అదేవిధంగా పుస్తకం చదువుతూ ఉండే పాఠకుడికి ఇంకా చదవాలి చదవాలనిపిస్తున్నారు. అదే కవిత్వం యొక్క గొప్పతనం. నేను ఇక్కడ ప్రస్తావించిన విషయం ఏంటంటే, ఇక్కడ చిన్నప్పుడు నా క్లాస్మేట్ ఇంటర్మీడియట్లో ఎయిటీ ఫోర్ ఎయిటీ సిక్స్ నాది ఎమీనూరు ఉన్నది, పక్కన విలేజ్ గుడికెళ్ళు టౌన్లో మా మారుతూ ఉంటాడు. ఇక్కడ మా క్లాస్మేట్ ఇప్పుడు వచ్చాడు ఆయన కర్నూలు నుంచి పాపం. ఆయన ఊరిమలు రాశాడు. ఒక పుస్తకం స్టార్ట్ చేశాను, ఎండింగ్ వరకు వన్ వీక్లో దాన్ని చదవకుండా ఉండలేకపోయాను నేను. కథలు కథ వింటుంటే యొక్క లోకల్ స్లాంగ్లో రాశాడు, అద్భుతంగా రాశాడు మారుతేష్. వస్తే చేతి అందరు కనపడతా వస్తుంది. సో ఆ విధంగా నా చిన్నప్పుడు క్లాస్మేట్ పుస్తకాలు రాయడం వల్ల చాలా అనుభూతి పొందుతున్నాను, అందరికీ ఆదర్శంగా ఉన్నాడు. అదేవిధంగా నా బ్యాచ్మేట్ ఇందాక మా అన్న చెప్పినట్టు, వెంకటేశ్వర చెప్పినట్టు పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక వ్యక్తి కవిగా కావడం చాలా సంతోషంగా ఉందన్న. ఈ యొక్క పుస్తకాలు అందరికీ ఒక మార్గదర్శకంగా రాయడం అనేది చాలా గొప్ప విషయము. సో ఈ విధంగా ఇందాక అన్న చెప్పినట్టు ఇంకా ఇంకా మంచి పుస్తకాలు రాసి పాఠకులు మొదలు చిరస్థాయిగా ఉండిపోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir, thank you very much.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ సభకు నమస్కారం. నేను ఎప్పుడు స్టేజ్ పై నుంచి మాట్లాడలేదు, ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను.
మీ ఊరు ఏదమ్మా?
కవితలు
మీ ఊరు ఏది?
మా ఊరు కళ్యాణ దగ్గర ఫస్ట్ టైం వచ్చి మాట్లాడుతున్నాను. కవిత గురించి కవితల గురించి చెప్పాలంటే మా సార్ చాలా బిజీగా ఉంటారు. ఏ టైం అయినా లేచి అర్ధరాత్రిలో కూడా కవితలు రాస్తారు. నేను సహకరిస్తాను.
చేసేదేమన్నా
ఎప్పుడు ఎప్పుడు ఏమి ఎప్పుడు ఏమి నేను ఈ కవితల విషయంలో కానీ డిస్టర్బ్ చేయలేదు.
సహకరించి చేసేదేమన్నా?
ఆయనకు ఉన్నటువంటి ఈ మనస్తత్వాన్ని దీన్ని నేనైతే ఎప్పుడు కూడా ఇది ఇలాగే ఉంచాలి, ఇలాగే పెట్టుకోవాలి అన్న ఆలోచనని ఎక్కడ కూడా తుంచేయకూడదు అనేటువంటి భావన నాలో ఫస్ట్లోనే కలిగింది. దాన్ని అట్లాగే కాపాడుకుంటూ వస్తున్నాను. మా ఫ్యామిలీలో పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క ఇది ఎక్కడ అది చూపించలేదు. బయట బయట మనం బయట చెప్పులు వదిలేసి బయట లోపలికి ఎట్లా వస్తామో అలా వచ్చేస్తారు సార్. అలాంటివన్నీ నాకు ఎప్పుడు తెలియదు. అసలు పోలీస్ డిపార్ట్మెంట్ ప్రభావం అనేది నా కుటుంబం మీద అసలు లేదు, మా పిల్లల మీద కానీ కుటుంబం మీద కానీ. ఈ కవితలు ఇలాగే రాస్తూ ఆయన ఆలోచనలు ఇలాగే చేరించుకుంటూ ముందుకు వెళ్ళాలనేసి నా కుటుంబము, నా యొక్క సహకారము, సహాయ సహకారాలు అన్నీ ఆల్వేస్ ఎప్పటికీ ఇలాగే ఉంటాయి. ఆయన అలాగే రాయాలి, అలాగే సమాజం అంతా చదవాలి, బాగుపడాలి. ఎంతోమంది స్టూడెంట్స్ ఇది సిలబస్లో ఉంది, వాళ్ళు కూడా చదువుతున్నారు, మంచిగా వాళ్ళు కూడా తెలుసుకుంటున్నారు. యువత అనేటువంటి వాళ్ళకి ఇది ఇలాంటిది ఈ రోజుల్లో అవసరము, అవన్నీ బాగుపడతాయని నేను ముందు ముందుకు ఇన్ని చాలా కవితలు రాయాలి, ఇట్లాగే ఉండాలి, ఆయన ఆలోచనలు ఇట్లాగే ఉండాలి, ఇలాగే ముందుకు ఇంకా చాలా పుస్తకాలు రాయాలి. నా సహకారం మా కుటుంబం సహకారం అట్లాగే ఉంటుంది అని నేను కోరుకుంటున్నాను.
ఆ యొక్క సంస్కారం, ఆ స్పర్శ, ఆ యొక్క తడి ఏదైతే సాహిత్యం ఏదైతే నాకు నేర్పిందో, ఆ సాహిత్యం ద్వారా నేను ఏమైతే తెలుసుకున్నానో, నేను వాటి వాటి వల్లనే నేను మనిషిగా సమాజంలో బాధ్యతగా, ఒక బాధ్యత గల పౌరుడిగా, ఒక అధికారిగా రాణించగలుగుతున్నాను అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి కవిత్వం గురించి అంటే సార్ ఇప్పటికి ఈ కవిత్వంలో ఆయుధం లాంటి మనిషిలో స్వేచ్ఛ గురించి సార్ ముందే చెప్పారు. ఇందులో నాకు స్వేచ్ఛ అంటే నాకు స్వేచ్ఛ అంటే జీవితం మించిన కళ అని ఒక పోయంలో చెప్పారు. నాకు స్వేచ్ఛ, మనిషికి కావాల్సింది స్వేచ్ఛ. అన్ని దానికంటే మనిషి కోరుకునేది, ఎక్కువగా కోరుకునేది స్వేచ్ఛ. ఆ స్వేచ్ఛ లేనప్పుడు స్వేచ్ఛ యొక్క విలువ తెలుస్తుంది. ఏ దేశంలో అయినా ఏ కాలంలో అయినా విప్లవాలు కానీ తిరుగుబాట్లు కానీ ఎందుకు వచ్చాయి? స్వేచ్ఛ కోసం వచ్చాయి. కాబట్టి అందుకే నాకు స్వేచ్ఛ అంటే జీవితం మించిన కళ. ఈ స్వేచ్ఛ మీద నాలుగైదు పోయమ్స్ ఉన్నాయి. అట్లాగే కవిత్వం గురించి కానీ, కవిత్వం గురించి కవి ఏం చెప్తాడు, కవి అంటే ఒక నిర్వచనం, ఒక నాలుగైదు పోయమ్స్, కవిత్వం అంటే ఏంటి ఒక నాలుగైదు పోయమ్స్, ఇలాగా ఇందులో ప్రత్యేకంగా ఉన్నాయి. నాకు ఇక మళ్ళీ రిపిటేషన్ అయినా సరే ఇందులో నాకు ఈ రెండో అమ్మ చిన్న పోయమే అది. మరి సార్ మరి సార్ కూడా అదే నచ్చింది, మరి చాలామంది అదే చెప్పారు. ఎంతకంటే చాలా గొప్ప కవిత్వాలు ఉన్నాయి, కానీ నాకు ఈ రెండో అమ్మ అనే ఈ కవితని ఒకసారి నేను కూడా చదువుతాను.
అటు అటువంటి సిగరెట్ తాగే అలవాటు కానీ లేదా ఇంకొక వ్యసనంలో కవిత్వం అన్నటువంటిది ఆయనకు తెలియదు. అలాంటి వ్యసనాలు లేవు. ఆయన నిత్యం చూస్తున్నటువంటి సమస్యల నుంచే ప్రజలను వేరువేరు సందర్భాల్లో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ఆయన ఫేస్ చేస్తూనే ఆయనలో ఈ కవిత కవిత్వం రాయాలన్నటువంటి ఆలోచన ఆయనలో పుట్టింది. ఎంతోమంది ఈ తాడితులు, పీడితులు లాంటి వాళ్ళు పోలీస్ స్టేషన్కు నిరంతరం వస్తూ ఉంటారు. వాళ్ళందరి సమస్యలు వింటూ ఏ ఏ రకంగా వాళ్ళు సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఎవరి నుంచి ఎదుర్కొంటున్నారు, ఏ రకమైన ఇబ్బంది పడుతున్నారు అన్నటువంటివన్నీ కూడా ఆయనకు కవితా వస్తువులు అయినాయనిపిస్తూ ఉంది ఈ ఆయుధం లాంటి మనిషి చూస్తే. అట్లా ఆయన తన కవితా ప్రస్థానాన్ని రెండు వేల పన్నెండు నుంచి కొనసాగించారు. ఫస్ట్ మైనపు బొమ్మలు అన్నటువంటి కావ్యాన్ని రాయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పదహారులో తడియారని స్వప్నం, రెండు వేల పంతొమ్మిదిలో నా రహస్య మందిరంలో, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఆయుధం లాంటి మనిషి లాంటి గొప్ప పుస్తకాలు రాశారు. వీటి
ఈ ఆయుధం లాంటి మనిషి కావ్యాన్ని రచించినటువంటి మిత్రులు, సోదరులు శ్రీ లోసారి సుధాకర్ గారు, శివారెడ్డి గారు, సురేష్, ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహణ బాధ్యత తీసుకొని ఏర్పాటు చేసిన మిత్రుడు గంగార మోహన్, స్నేహితులందరికీ నమస్కారం. చాలా విరామం తర్వాత అనంతపురం ఈరోజు ఉన్నట్టుండి చాలా వేడెక్కింది. పొద్దుటించి కార్యక్రమాలే. ఈ కార్యక్రమంలో నేను ఉండవలసి వచ్చినందువల్ల పొద్దున కార్యక్రమానికి రాలేకపోయాను. ఆయుధం లాంటి మనిషి, ఆయుధ శాఖ, ఇది పోలీస్ శాఖ అంటే తుపాకులు పట్టుకుని లాఠీలు తుపాకులు. ఆయుధం లాంటి మనిషి అనే పేరుతో ఒక కావ్యాన్ని రచించినటువంటి సోదరులు ఈరోజు ఇక్కడ ఆవిష్కరణ సందర్భంగా అందరి తరఫున ఆయనకు నేను శుభాకాంక్షలు అందజేస్తూ ఉన్నాను. ఇందాక ప్రగతి గారు చెప్పారు, ఎలా రాస్తారు వీళ్ళు, ఇరవై నాలుగు గంటలు చాలు, జనాన్ని తంతారా కొడతారా ప్రేమిస్తారా మనకు తెలియదు, కానీ వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు చాలని జీవితం అన్నమాట. పొద్దు చాలని మనిషిని మధురాంతక రాజారావు గారు రోజు కథ రాశారు. కానీ నాకు కూడా మొదటి కావ్యం చదివినప్పుడే ఎంత హృదయ మార్గము ఆ వృత్తికి ఈ కావ్యానికి ఎక్కడన్నా కొంతమంది అని ఆశ్చర్యపడ్డాను నేను. అది బహుశా ఆయన వ్యక్తిగతంగా సంపాదించిన సంస్కారంగా నేను భావిస్తాను. స్నేహితులారా, ఈ కళలు అందులో భాగమైనటువంటి సాహిత్యం, సాహిత్యంలో భాగమైనటువంటి కవిత్వం, వీటికి ఒక రెండు వందల సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు చరిత్ర ఉందని మనం చెప్పలేము. సరే, దొరికినంత వరకు, లభించినంత వరకు చరిత్ర రాసుకుంటున్నాం. కానీ మానవ జాతికి ఇంత చరిత్ర ఉందని చెప్పలేనట్టుగా.
ఆచార్య రాచపాళెం చంద్రశేఖర రెడ్డి గారు, అట్లాగే ఇవాళ పుస్తక పరిచయం చేస్తున్న పుస్తకం ఆయుధం లాంటి మనిషి కవి పెద్దలు లోసారి సుధాకర్ గారు, సాహితీ స్రవంతి రాష్ట్ర అధ్యక్షులు కెంగార మోహన్ గారు, అలాగే శివారి శివారెడ్డి గారు, ఇంకా వేదిక ముందున్న సాహితీ మిత్రులు, రచయితలు, కవులు అందరికీ సాహితీ స్రవంతి తరఫున ఆహ్వానం పలుకుతున్నాను. లోసారి సుధాకర్ గారిని ఒకసారి ఏదో కార్యక్రమంలో చూశాను, పరిచయం లేదు ఇంతవరకు, ఇప్పుడే ఇవాళే పరిచయం. ఆయన ఇప్పటికీ నాలుగు కవితా సంపుటులు రాశారనుకుంటాను. ఇది ఈ మధ్యకాలంలో వచ్చిన ఈ ఆయుధం లాంటి మనిషి పుస్తకాన్ని మనకు పరిచయం చేయడం కోసం ఇవాళ వేరే ఇతర కార్యక్రమం కోసం వచ్చి ఈరోజు ఇవాళ మనకు కూడా పరిచయం చేయాలన్న ఉద్దేశంతో ఈ చిన్న కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కలిగించినందుకు వారికి ముందుగా సాహితీ స్రవంతి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మామూలుగా నేను ఎప్పుడైనా రాస్తున్నప్పుడు కొంతమంది నన్ను క్వశ్చన్ చేస్తుంటారు, నీకు ఎక్కడ టైం దొరుకుతుంది, అంత ఒత్తిడిలో ఎట్లా రాస్తావు అని. అసలు నాకున్న ఒత్తిడి చూసినట్లయితే లోసారి సుధాకర్ గారి ఉద్యోగ బాధ్యతలతో పోల్చినట్లయితే నాకు చాలా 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 తక్కువ. కానీ అంత టెన్షన్స్తో కూడుకున్నటువంటి ఉద్యోగ బాధ్యతల్లో ఉండి కూడా సాహిత్యంలో ఒక ఉపశమనాన్ని పొందుతూ తన సామాజిక బాధ్యతగా నిజంగా పుస్తకంలో కొన్ని కవితలు చదివాను నేను. చాలా సామాజిక స్పృహ కలిగినటువంటి కవిత్వం నేను ఇవాళ అందులో చదివాను. సో అంత మరి దాన్ని.